హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి చింత చిగురు చేపలు. ఈ టైంలో మనకి బాగా దొరికేది చింత చిగురు. ఈ చింత చిగురిని చిన్న చిన్న చేపలు వేసి వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మామిడికాయలు అయితే మనకి సీజన్ అనే కాదండి, ఎప్పుడైనా కూడా మనకు దొరుకుతూనే ఉంటాయి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే వండుకుంటూ ఉంటామన్నమాట. ఈ చింత చిగురు అయితే మనకి అందుబాటులో దొరికేది ఈ టైంలోనే. అలాంటి చింత చిగురుతో మనం చింత చిగురు మటను, చింత చిగురు చికెను, లేకపోతే చింత చిగురు చేపలు, బోటి ఇలా రకరకాలుగా అయితే మనం ట్రై చేయొచ్చండి. ఎలా వండుకున్నా కూడా ఈ చింత చిగురు అయితే టేస్ట్ అదిరిపోతుందన్నమాట. ఇలా లేతగా ఉన్న చింత చిగురు అయితే మనకి చాలా బాగుంటుంది, పుల్లగా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనకి లేతగా ఉన్న చింత చిగురు అయితే మనకి కాడలతో ఉన్న ఏ ప్రాబ్లము ఉండదండి, నలిగిపోతుంది అనమాట చింత చిగురు. ఇప్పుడు ఈ చింత చిగురిని మనం పక్కన పెట్టుకుని, ఇవి కట్టి నవతలు అంటారండి. కట్టి చేపలు బాగా చిన్న చిన్న పిల్లలు అనమాట. తల దగ్గర ఉన్న శంకులు, పొట్టలో ఉన్న వేస్ట్ అంతా కూడా తీసేసి కొంచెం ఉప్పు వేసి ఇలా బాగా రబ్ చేస్తే మనకి పైన పులుసు అంతా ఊడొచ్చేస్తుంది అనమాట. ఆ తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ వాటర్ వేసి నీట్గా ఇలా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ఈ చింత చిగురిని మనం మిక్సీలో వేసుకోవాలండి. మిక్సీలో వేసుకుంటే మనకి కాడలతో ఉన్న పర్వాలేదు, మిక్స్ చేసేసుకుంటే బాగుంటుంది. కాడలతో మిక్స్ చేసుకుంటే మనకి పులుపు అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ కాడలు తీసేస్తే పులుపు తక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి నేను కాడలతోటే మనం మిక్సీలో వేసేసుకుందాము. మనం చింత చిగురు ఒక రోజు ముందే తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నామంటే మనం మిక్స్ చేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తుందండి చింత చిగురు. ఇప్పుడు మిక్స్ చేసుకున్న చింత చిగురుని కూడా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన వెడల్పుగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఒక ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయని కొంచెం తక్కువగానే వేసుకోవాలండి. మామిడికాయ కూరకు కానీ, చింతకాయ కూరకు కానీ, చింతాకు కర్రీకి కానీ తక్కువగానే వేసుకోవాలి, లేకపోతే పులుపు అనేది సరిపోదనమాట. ఈ ఉల్లిపాయ ముక్కల్లోకి మనం కొంచెం ఉప్పును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా గోల్డ్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మనకి సరిపోతుంది. ఈ కర్రీకి మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం ఉండదండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా లైట్గా గోల్డ్ కలర్లోకి అయితే ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను పచ్చిమిరపకాయలని కొంచెం కరివేపాకుని కూడా యాడ్ చేసుకుంటున్నాను. చింతాకు కర్రీలోకి పచ్చిమిరపకాయలు ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. తర్వాత స్పైసీకి తగ్గట్టుగా వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. నేను పచ్చిమిరపకాయలను కూడా ఎక్కువగానే వేసుకున్నాను, మీరు కూడా చూసుకుని యాడ్ చేసుకోండి.
ఇవి కూడా ఒకసారి బాగా ఫ్రై చేసిన తర్వాత వన్ స్పూన్ ధనియాల పొడి వేసుకుని ఇది కూడా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్నీ కూడా చక్కగా ఫ్రై అయినాయండి. ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, మనం ముందుగా చేసి పెట్టుకున్న ఈ చిన్న చిన్న చేపల్ని నీట్గా కడిగి మనం పక్కన పెట్టుకున్నాం కదండి. ఈ చేపల్ని మనం వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇవి చిన్న చిన్న చేపలండి, చాలా బాగుంటాయి. మనకి చేపలు పెద్ద చేపలు తినే కంటే చిన్న చేపలు ఎక్కువగా తింటేనే హెల్త్కి మంచిది. హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైతే ఈ చిన్న చిన్న చేపల్ని తరచూ తీసుకుంటే చాలా మంచిది. ఈ చేపలు ఇందులో వేసుకుని మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా కూడా ఎక్కువగా మిక్స్ చేయొద్దండి, లైట్గా అటు ఇటు మిక్స్ చేసుకుంటే మనకు సరిపోతుంది. తర్వాత మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. మనం దీనిపైన ఒక ప్లేట్ పెట్టుకుని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాలి. చేపలు పచ్చివాసన పోవాలంటే ఇలా రెండు నిమిషాలు చేపల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మసాలా అంతా కూడా పడుతుంది, పచ్చివాసన కూడా పోతుంది. ఆ తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న చింత చిగురిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చింత చిగురు యాడ్ చేసిన తర్వాత మనం గరిటెతో తిప్పితే మొత్తం అన్నీ కూడా విడిపోయి ముక్కలు ముక్కలుగా అయిపోతాయండి చేపలు. ఇలా అటు ఇటు మనం కదుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల ఈవెన్గా మొత్తం అంతా కూడా చక్కగా కలుస్తుంది. తర్వాత మనం ఇందులోకి కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అటు ఇటు కదిపి మనం ఉప్పుని కావాలంటే ఈ టైంలో కారం కావాలన్నా ఏదైనా కూడా టేస్ట్ చూసుకుని అడ్జస్ట్ చేసుకోవచ్చండి. తరువాత మనం దీనిపైన ఒక మూత పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకి మూత తీసి చూస్తే ఇంకా వాటర్ అనేది ఉందండి. ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయి బాగా అడుగంటాలన్నమాట. అంటే మనకి మాడి మాడినట్టుగా ఉంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా వాటర్ వాటర్గా ఉంటే మనకి పచ్చి వాసన కింద ఉంటుందండి, కర్రీ అనేది టేస్ట్ కూడా ఉండదు. ఇప్పుడు మనం మూత పెట్టుకొని ఇంకొంతసేపు కుక్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా దగ్గరికంట వాటర్ అంతా మొత్తం డ్రై అయిపోవాలి. ఇలా ఉడికితే మనకి కర్రీ చాలా బాగుంటుంది. చూపిస్తాను చూడండి, అడుగును మనకి అసలు వాటర్ అనేది ఒక్క చుక్క కూడా ఉండకూడదు, ఆయిల్ రావాలన్నమాట పక్కకు తీస్తే. చూసారు కదండి, ఈ కర్రీ ఇంకా అడుగు పట్టలేదు. ఇంకొక రెండు నిమిషాలు ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంతో టేస్టీ టేస్టీ కట్టి నవతలు చింత చిగురు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. చూస్తుంటే మీకు కూడా నోరూరిపోతుంది కదా. అయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చింత చిగురు చేపలంటే ఇష్టపడిన వాళ్ళు అయితే ఎవరూ ఉండరండి.
ఈ రెసిపీ కూడా మన గోదావరి స్పెషల్ అని కూడా చెప్పొచ్చు. ఈ చిన్న చిన్న చేపల కర్రీ తినటానికి ఈజీగానే ఉంటుంది కానండి, చేయటం అంటేనే చాలా కష్టం అనమాట. పాతకాలంలో అయితే ఇంటికి తెచ్చి చేసి మరీ వండేవారు. ఇప్పుడైతే మనకి మార్కెట్లోనే చేసి ఇచ్చేస్తున్నారండి, అంత ఈజీ అయిపోయింది. చూసారు కదండి చింత చిగురు చేపల రెసిపీ అయితే మీ అందరికీ నచ్చింది కదా. నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.